పెద్దలు రాములన్న, నారాయణ, మిగతా అందరికీ జేజేలు పలుకుతూ ముగిస్తున్నాను.
సిపిఐ సిపిఐ.
జిందాబాద్, జిందాబాద్.
అని ధన్యవాదాలు. ఇది ఈ బాణసంచ కారణం అంటే దీనికి కారణము అన్న గిరి పర్వతాలన్న.
నాతో పాటు రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి నా తమ్ముడు సోదరుడు మన టి రామకృష్ణ గారు, మరో నా రైట్ సైడ్లో ఉన్న మండల కార్యదర్శి సోదరుడు మన గిరి, అట్లాగే రాములన్న, మిగతా పాల్గొన్న కార్యకర్తలందరికీ, నాయకులకు అందరికీ రంగారెడ్డి జిల్లా పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను రెండే రెండు మాటలు చెప్పి ముగిస్తాను. రామకృష్ణ చందు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఆటో నడుపుకునే బిడ్డను ఈరోజు మేయర్ పీఠంలో కూర్చొని పెట్టిన ఘనత ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా కనబడదు. ఒకవేళ మేయర్ కావాలి అని అంటే కోట్ల రూపాయల డబ్బులు పెట్టి, ఖర్చు పెట్టి, కౌన్సిలర్లను క్యాంపులు పెట్టి నడిపే సంస్కృతిలో ఉన్న ఈ కాలంలో సాధారణ ఒక గిరిజను, అందులో ఏమాత్రం ఆస్తిపాస్తులు లేని ఒక ఆటో నడుపుకున్న కుటుంబానికి సంబంధించిన మేయర్ను చేయడం అంటే ఇది ఒక కమ్యూనిస్టు పార్టీకే సాధ్యమైతే తప్ప మరో పార్టీకి సాధ్యం కాదు. ఇలాంటి ప్రయత్నంలో మన రాష్ట్ర రథసారథి మమ్మల్ని అందరినీ ముందుండి నడుపుతూ ఆయన రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన తర్వాత ఎమ్మెల్యే అయిండు. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన సొంత స్వీయ ఆలోచనలతోటి, స్వీయ లాబింగ్ తోటి మన పార్టీకి ఒక ఎమ్మెల్సీ తీసుకురావడం, ఈరోజు రాష్ట్రంలో బీజేపీ లాంటి పార్టీలు ఈరోజు కనుమరుగవుతున్న సందర్భం చూస్తాము. ఒక 10 సంవత్సరాలు రాష్ట్రంలో రూలింగ్లో ఉండి బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక్క కార్పొరేషన్లో పట్టుమని 10 సీట్లు తెచ్చుకోలేని ఇలాంటి సందర్భంలో కొత్తగూడెం లాంటి ఒక మంచి కార్పొరేషన్ను మేయర్ పీఠానికి తెచ్చడంలో అనేకమైన కృషి చేసిన మా రాష్ట్ర ప్రియతమ మా నాయకుడు కూనంనేని సాంబశివరావు గారిని ఎంత పొగిడినా, ఎంత ప్రశంసించినా తక్కువనే.
పైకి లేపు మంచిగా.
మా పార్టీ ప్రతిష్టను అంబర అంటే ఆకాశాన్నెత్తు నిలబెట్టిన నాయకుడు కాబట్టి సాంబశివరావు గారి నాయకత్వంలో మరింత ఉన్నతమైన ఈ పార్టీ విలువలు, అట్లాగే పార్టీని మరింత పటిష్టం చేయడానికి, ప్రాపర్గా క్షేత్రస్థాయిలో నిర్మాణాన్ని చేయడానికి ఈరోజు కొత్తగూడెం మేయర్ పీఠాన్ని ప్రజలకు అంకితం చేస్తుంది కమ్యూనిస్టు పార్టీ. ఇది కేవలం అది ఆరంభం కాదు, ఇదే చివరిది కాదు. ఈ ఎన్నికలను బేస్ చేసుకొని రాబోయే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో కానీ, ఆ తర్వాత వచ్చే మున్సిపల్ అంటే మన ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లడానికి మా పార్టీ రంగారెడ్డి జిల్లా పార్టీ కార్యదర్శి పెద్దలు జంగన్న నాయకత్వంలో ఇక్కడ, అట్లాగే రాష్ట్రంలో సాంబశివరావు గారి నాయకత్వంలో మేము ఖచ్చితంగా అంటే ఏ ఎన్నికలు రాని ఆ ఎన్నికల్లో రాజకీయ పోరాటం నిర్వహించి ప్రజల పక్షాన ప్రజల తరపున నిలబడి కొట్లాడడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు జరిగినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా ప్రజలు కమ్యూనిస్టు వైపులో ఉన్నందుకు అక్కడ కొత్తగూడెంలో మా పార్టీని 23 మంది కౌన్సిలర్లను గెలిపించినందుకు కొత్తగూడెం ప్రజలకు శిరస వహించి కమ్యూనిస్టు పార్టీ రంగారెడ్డి జిల్లా తరపున విప్లవాభినందనలు తెలిపించిన నాయకుడికి.
పార్టీ గెలిచిన సందర్భంగా ఆ పోరాటం దాని మొత్తానికి కృషి చేసినటువంటి సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందులో భాగంగానే ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఈ బాణసంచ కాల్చి సంబరాలు చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి శేర్లింగంపల్లి నాయకులతో పాటు ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులుగా పాల్గొన్నటువంటి సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు పానగంటి పర్వతన్న గారు, అదేవిధంగా మరొక రాష్ట్ర సమితి సభ్యులు శేర్లింగంపల్లి ఇన్ఛార్జు రామకృష్ణ గారికి, అదేవిధంగా శంషాబాద్ మండల కార్యదర్శి జిల్లా కౌన్సిల్ సభ్యులు నర్రగిరి గారికి, అలాగే ఏఐటీసీ నాయకులు రామలన్న గారికి, సిపిఐ పార్టీ సహాయ కార్యదర్శి జట్టి శ్రీనివాస్ గారికి, సిపిఐ మండల కార్యవర్గ సభ్యులు నారాయణ, శివ, ఏఐవైఎఫ్ శివ, అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి కొండలు అందరికీ విద్యా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు పర్వతాలను మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఇక లేదు అని చెప్పి చెప్పుకునే వాళ్లకు చెప్పపెట్టుగా ఈరోజు మన కొత్తగూడెంలో చైర్మన్ పదవిని కైవసం చేసుకున్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ, దానిలో భాగంగానే మనం ఈరోజు శేర్లింగంపల్లిలో సంబరాలను చేసుకుంటా ఉన్నాం. ఈ సంబరాలకు ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, అదేవిధంగా శేర్లింగంపల్లికి సహాయం అందిస్తున్నటువంటి కామ్రేడ్ అన్న పర్వతన్న గారికి, అదేవిధంగా మనకు పక్కనే ఉన్నటువంటి శంషాబాద్ కార్యదర్శి నర్రగిరి గారికి స్వాగతం పలుకుతూ ఈ యొక్క సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కె చందు యాదవ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు రాములన్న, అదేవిధంగా నారాయణ, జేసీను, కొండలు, శివకుమార్, అదేవిధంగా దాసు, కృష్ణ, మన చేయి నొస్తున్నా కానీ వచ్చినటువంటి మన దేవేందర్ యాదవ్ గారు, ప్రతి ఒక్కరికి, నాగరాజు గారు, ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ శేర్లింగంపల్లి తరఫున విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈరోజు చూసింది కదా, కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఎజెండా ఏదోలా ఎజెండాని అని చెప్పి తెలిసినటువంటి కూనంనేని సాంబశివరావు గారు ఒక గిరిజన బిడ్డ, అదేవిధంగా ఆటో నడుపుకుంటున్నటువంటి వ్యక్తి ఈరోజు రాజకీయాల్లో ఉన్నతమైనటువంటి కొత్తగూడానికి ఆయన ఒక ప్రథమ పౌరునిగా ఎంపిక చేసినటువంటి ఘనత భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకే దక్కిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, నిజంగా పేదల పక్షాన నిలబడినటువంటి పార్టీ ఏదైనా ఉంది అని చెప్పి అంటే మన ఎర్రజెండా పార్టీ అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. ఎందుకంటే తెలంగాణ ఏర్పడ్డప్పుడు ఒక దళితుని సీఎం చేస్తానని చెప్పినటువంటి కేసీఆర్ మరి ఎవరికి దళితుని సీఎం పదవి ఇచ్చినటువంటి పాపాన పోలేదు. అంతేకాదు, భారతదేశంలో ఎక్కడైనా దళితునికి సీఎం పోస్టు ఇచ్చినటువంటి పాపాన కూడా పోలేదు. కానీ కొట్లాడి తెచ్చుకున్నటువంటి కొన్ని ప్రాంతాలు ఉండొచ్చు. కాకపోతే ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఎవరైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ కావచ్చు, ఇంత ఉన్నతమైనటువంటి పదవులను ఇచ్చింది, ఆ చరిత్ర నిలబెట్టుకున్నది ఓన్లీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. గిరిజనుల పట్ల కావచ్చు, ఎస్సీల పట్ల కావచ్చు, అసలు యావత్ కార్మిక లోకం పట్ల కావచ్చు, కమ్యూనిస్టులకు ఉన్నటువంటి శ్రద్ధ ఏ పార్టీ కూడా ఉండదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, రేపు సీఎం పోస్టులు వచ్చినా కమ్యూనిస్ట్ పార్టీ లైన్ తప్పకుండా ఎవరికైతే నిర్ణయం చేస్తారో వాళ్ళకే ఇస్తుందని చెప్పి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ చెప్తా ఉంది, అసలు కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడి ఈరోజు గెలిచినని కాదు, నిజంగా కాంగ్రెస్ పక్షాన నిలబడినట్టు కాదు, అక్కడ ఏకంగా ఒక మన కమ్యూనిస్ట్ పార్టీ నిలబడి ఈరోజు 23 స్థానాలను గెలిచినటువంటి చరిత్ర. అదేవిధంగా అధికార పార్టీకి 23 వస్తే మనకు 23 వచ్చాయి. కాబట్టి ఆ సమయంలోనే మనం ఈరోజు కైవసం చేసుకున్నాం అక్కడ ఉన్నటువంటి చైర్మన్ పోస్టును. కాబట్టి కమ్యూనిస్టులు ఎప్పటికీ అంతం కారు అనేది చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పటికీ చిగురిస్తూనే ఉంటది. పేదలు ఉన్నంత వరకు, పేదలకు అన్యాయం జరుగుతున్నంత వరకు, పేదలకు న్యాయం జరిగే వరకు పోరాటాలు చేస్తూనే ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం ఫ్రెండ్స్.
రామకృష్ణ గారికి ధన్యవాదాలు. గారిని మాట్లాడవలసిందిగా.